ఎప్పుడన్నా ఒక అంటే కామెడీ సినిమాలు మాకు జరుగుతుంటుంది, ఒక ఒక చోట ఎవరికన్నా పెట్టేస్తే ఏంటంటే అది కాన్ కాన్స్టెంట్గా అది ఆ టైంకి వచ్చేటప్పుడు తెలియకుండా పక్కన వాళ్ళు నవ్వేస్తుంటాం.
అవును.
సో ఈయన ఫస్ట్ టైం ఈయన చేసినప్పుడు ఈయన నవ్వేసాడు, సెకండ్ టైం, థర్డ్ టైం ఈయన నవ్వకపోయినా మీ అందరు నవ్వేయడం స్టార్ట్ అయింది. So but when we're doing very అంటే comedy film does work wonders అండి, but when it's serious film కదండి, but again actors to come back and everyone, all the crew to come back to that mood, it takes time అండి. But I think that was like one two times అండి, but he's a very sincere artist.
అవును. కానీ ఏంటి అంటే నా దరిద్రమో మంచితనమో లేకపోతే అమాయకత్వమో ఏంటో తెలియదు కానీ పక్కన వాళ్ళు నవ్విపిస్తే నేను నవ్వుతా కదా, ఈ బుగ్గలు ఇవన్నీ ఒక స్మైల్ లాఫింగ్ బుద్ధలా తయారైంది. సీరియస్గా ఉండడానికి ట్రై చేయమంటారు ఆయన. నవ్విపిస్తున్నారు సార్ ఏం చేద్దాము అని, సార్ నేను చెప్తారా అని చెప్పి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వినరు. అంటే వీళ్ళందరూ నాకు ఎప్పటి నుంచో పరిచయం, సో వాళ్ళకి తెలుసు జీవన్ గారిని చక్కలు గిల్లి పెట్టినా కానీ నవ్వుతాడు రా ఈడు అని. సో బట్ ఫుల్ఫిల్ చేశా.